దక్షిణ కాశీగా పేరొందిన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలని వైభవంగా జరుపుతున్నారు. ప్రాతకాలన శ్రీ లక్ష్మీ సమేత యోగా ఉగ్ర నరసింహస్వామి వార్ల మూల విరట్లకు విశేష క్షీరాభిషేకాల నివేదన చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో అలంకరించిన పుష్ప వేదికపై ఆ ముగ్గురు స్వాముల్ని ఆసీనులు గావించిన తర్వాత ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు స్వామివార్లకి అందించారు. తెల్లవారుజామున 5 గంటల నుంచే భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు.